హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే విజయవాడ మహంతి ఫిష్ మార్కెట్కి వెళ్ళిపోతున్నాము. చిన్న చేపల దగ్గర నుంచి పెద్ద చేపల వరకు అక్కడ లైవ్ ఫిష్ దొరుకుతాయి. మరి ఆ చేపలు అవన్నీ ఒకసారి వీడియో చూద్దాము. మనం విజయవాడ వచ్చి చేపల మార్కెట్ వెళ్ళకపోతే అస్సలు మనశ్శాంతి ఉండదు. కంపల్సరీగా మనం విజయవాడ వచ్చినప్పుడల్లా చేపల మార్కెట్కి వెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకుంటాం అన్నమాట.
ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉండితే ఉంటాయో చేపలు అక్కడి నుంచి అన్నీ తెచ్చి హోల్సేల్లో అమ్ముతారు. ఏదైనా ఫంక్షన్ అని అంటే కనుక 20 కిలోలు, 25 కిలోలు, 100 కిలోలు కావాలన్నా అక్కడ లైవ్లో చక్కగా మనకి వ్యాన్లో పట్టుకొచ్చి బతికున్న చేప అలాగా అమ్ముతారు. అందుకని ఇది మన అక్కడ కొరమేను, తర్వాత రాగండి, బొచ్చ ఏ ఏ ఉంటాయి అవి. తర్వాత చిన్న చేప నుంచి 15 కిలోలు, 20 కిలోల చేప వరకు దొరుకుతాయి. అదేంటో చూసేద్దాం రండి.
ఆల్రెడీ మనం బండి మీద అయితే వెళ్తున్నాము. బీసెంట్ రోడ్లో ఎంటర్ అయిపోయాము. ఈ మార్కెట్ వచ్చేసేసి బీసెంట్ రోడ్లో ఉంటుంది మహంతి fishmarket. చిన్న మార్కెట్ అయినా సరే పెద్ద విక్రయం అనేది ఇక్కడ జరుగుతుంది. ఆల్రెడీ ఈ ఇళ్ళమ్మట అమ్ముకునే వాళ్ళు కొనుక్కుని వెళ్తున్నారు. ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా వచ్చేసేసాము. ఇక్కడైతే ఆగాము, టీ తాగేసేసి వెళ్ళొచ్చు అని చెప్పేసేసి. మనం తీసుకునే 1 కేజీ 2 కేజీల చేపలు వాళ్ళు అనేది ఇవ్వరు. కొంచెం మనకి తెల్లారితేనే, అంటే కొంచెం పొద్దెక్కితేనే మనకి చేపలు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అన్నీ కేజీలు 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 అంటే బల్క్లో కొంటారనమాట. ఏదైనా ఫంక్షన్స్ అయినా సరే, ఏదైనా అమ్ముకోవాలన్నా సరే, లేదంటే కనుక ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయాలన్నా అన్నీ బల్క్లో వెళ్తాయి అన్నమాట. fishmarket అంటే ఫిషెస్ అన్నీ ఎక్స్పోర్టింగ్ జరుగుతూ ఉంటాయి. మనం వెళ్ళి అర కేజీ ఇవ్వండి, కేజీ ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వరు. ఈ మహంతి ఫిష్ మార్కెట్లో ఫిషెసే కాదండి, పారంకోళ్ళు, నాటుకోళ్ళు, అలాగే ఏట తలకాయలు, కాళ్ళు, బోటి అవి కూడా దొరుకుతాయి ఇక్కడ. కాస్ట్ కూడా మనం బార్గింగ్ చేసుకోవచ్చు. మనం బార్గింగ్ చేసే దాన్ని బట్టే ఏదైనా మనం తక్కువకి లేదా ఎక్కువకి తీసుకోగలుగుతాము. మీకు బార్గింగ్ చేసుకోవడం బాగా అలవాటు అనుకోండి, అంటే నేను అనేది మీకు బార్గింగ్ చేయడం బాగా వచ్చనుకోండి, మీకు తక్కువకే దొరకవచ్చు. కొంతమందికి బార్గింగ్ చేయడం రాదు, వాళ్ళు ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు. అలాగనమాట. మనం ఏదైనా బార్గింగ్ చేసే దాన్ని బట్టి ఉండిద్ది.
లేకపోతే కొరమేను తీసుకున్నావా?
కొరమేను ఎప్పుడు తినేదేగా, కొరమేన్లు ఎప్పుడు తినేయేగా.
తీద్దాం. కొరమేను కొంచెం ఇవాళ కొంచెం పర్లా. పండుగప్ప ఎలా అన్నా
అవి
తింటావమ్మా?
బాగున్నాయా?
మనం తీసుకున్న చేపలు కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ ఎక్కడో వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే వరుసగా కూర్చొని వీళ్ళే చేసేస్తారు. చేసినందుకు 30 రూపీస్ లేదా 40 రూపీస్ అలా తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఇదివరకు 10 రూపీస్ లేదంటే 20 రూపీస్ ఇస్తే చేసేవాళ్ళు. ఇప్పుడైతే మాత్రం 30 లేదా 40 రూపీస్కి చేస్తున్నారు. ఇక్కడ చూడండి, అన్ని కొరమేను చేపలు అన్నమాట. అలాగే చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. చిన్న చేపల దగ్గర నుంచి పెద్ద చేపల వరకు చాలా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, అన్ని బతుకున్న చేపలు నోటితో ఎలా ఆడిస్తున్నాయో. వాటిని చూస్తుంటే మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇలా చిన్నప్పుడు చేపల మార్కెట్కి అమ్మమ్మతో పాటు వెళ్ళేదాన్ని. సండే సండే చేపల మార్కెట్కి వెళ్ళేదాన్ని. నేను అమ్మమ్మ చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ చేపలను అలా చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్, అంటే చాలా హ్యాపీగా అనిపించేది. అలాగే ఒక 10 రూపాయలు పొట్లం కొనిపించి ఇచ్చేది అమ్మమ్మ అయితే మాత్రం. అలా చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు నా చిన్నప్పటి రోజులు అయితే నాకు గుర్తుకొస్తూ ఉంటాయి. అందుకే ఎప్పుడు నేను చేపల మార్కెట్కి వెళ్ళినా కూడా నేను అవే తలుచుకుంటూ ఉంటానన్నమాట. ఈ చుట్టుపక్కల చెరువులు అనేది ఉండడం వల్ల చెరువు చేపలు అనేది వస్తాయి. అలాగే సముద్రం చేపలు కూడా వస్తాయి. మా బందర్ నుంచి, తర్వాత భీమవరం నుంచి, అలా మొత్తం అన్ని వైపుల నుంచి అనేది ఇక్కడ చేపలు రావటం, లేదంటే కనుక ఇక్కడి నుంచి మళ్ళీ వేరే చోట్లకి చేపలను ఎక్స్పోర్ట్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడైతే వాయిస్ అనేది బాగా నాయిస్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడం జరిగింది. నేను ఆ డిస్టర్బెన్స్లో నేను మాట్లాడినా కూడా ఆ మాట అనేది మీకు వినిపించదు. ఆ చుట్టూ ఉన్న డిస్టర్బెన్సే బాగా ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీరు దగ్గరలో ఎవరైనా కనుక ఉంటే మహంతి fishmarket తప్పకుండా విజిట్ చేయండి. మీకు మంచి తాజా చేపలు అనేవి తక్కువ ధరకు దొరుకుతాయి. అలాగే సండే అవడం వల్ల సండే మార్కెట్ చాలా బిజీగా, చాలా రష్గా అయితే మాత్రం ఉంది. ఇక్కడ చూడండి, నాటు గురకలు. ఇవైతే కేజీ 150 చెప్తున్నారు. ఇవి దొరకడం కూడా చాలా కష్టం, పల్లెటూరులో తప్ప బయట ఎక్కడ దొరకవు. అయితే ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఎంత అది?
220. Okay okay. 100 తీసుకున్నాం తినిపారే
కేజీలు ఉందండి, 2 కేజీలు మినిమం.
అన్న ఇద్దరే అన్న ఉందా వెజ్ తీసుకున్నాం.
కేజీ వేయకూడదు కాటా, కేజీన్నర ఇస్తాను. కేజీలు అమ్మకూడదు మేము హోల్సేల్.
250కి ఎన్ని వస్తాయి?
250 కేజీ, ఇంకెన్ని వస్తాను
ఆహా, నేను 250 కిలో అన్న.
కేజీన్నర రాస్తాను.
రొయ్యలు.
ఏమంటారా? ఓకే.
అన్నయ్య కొరమేన ఎలాగ అన్నయ్య?
కొరమ 400 కిలో.
4.
వస్తే ఏమైంది మామూలే. లేదా 154 కూడా
ఇదిగోండి.
చేయాలండి.
చెయ్యాలి.
ఉందా?
ఈ గుడ్డి పీతలు అవి.
నాలుగు
అన్న అదేంటిదన్న ఇది?
లేదండి,
అదే ఏదో లాగుంది కదా పొట్ట దగ్గర, పొట్ట దగ్గర ఏదో లాగుంది కదా, అదే గుడ్డి పీతలా అన్న.
అదే గుడ్డమ్మా.
అమ్మ ఇదిగోమ్మా, ఎంత 40?
ఇక్కడ తీసుకున్న పీతలు మనయ్యే కేజీ 300కైతే ఇచ్చేశారు. అలాగే రాగెండు చేప తీసుకున్నాము, అది కూడా 120కి ఇచ్చారు. అది కేజీన్నర 2 కేజెస్ ఉంది. అలాగే రొయ్యలు కూడా తీసుకున్నాము, అవైతే కేజీ వచ్చి 300 చెప్పారు. అవి పెద్ద రొయ్యలు అనమాట, ఏటి రొయ్యలు. చూడండి ఇక్కడ చాలా సన్న చేప అండి, అసలు అవి ఏం లేదు, తలాతోక గిల్లేసేసుకుని కొంచెం ఉప్పేసి రుద్దేసేసి ఫ్రై చేసుకుని తింటమేనంట. అంత సన్నగా ఉంది చేప అయితే మాత్రం. ఆ చేపలు వచ్చేసేసి కేజీ 100 రూపాయలు చెప్పారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కేజీ దగ్గర నుంచి కాటా పెట్టరంట, 2 కేజెస్ దగ్గర నుంచి అయితేనే కాటా పెడతారంట. అందుట్లో ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే కనుక కేజీకి పెడుతున్నారు. అలాగే మాకు కేజీ రొయ్యలు ఇచ్చారు.
చేపలు, రొయ్యలు, పెద్ద పరిగిలు పట్టుకో.
కేజీ రొయ్యలు తీసుకునేటప్పుడేమో ఎన్ని ఎక్కువ ఉన్నాయో, పోలిస్తే మాత్రం కొంచెమైనా గుప్పుడు కూడా లేవు.
అలాగే ఉంటాయి.
ఇవి రొయ్యలు బిర్యానీకి మన వరకేగా, పిల్లలు తింటారు కదా.
ఆ,
టైగర్ రొయ్య అంటారు కదా వీటిని.
ఆ. మీ బిర్యానీలు చాట్లే టేస్ట్.
గుడ్డి పీతలు
బాగానే నీట్గానే చేశారు.
పెద్దవాడు చేసింది.
చాలా మంది నీట్గా ఉంటుంది.
చేపలు ఏం కనపడకుండా మొత్తం తీసేస్తున్నారేటమ్మా. కాసింది కానీ ఇది ఎవరిది?
నాదే.
అక్కడ కూర్చోండి ఇదండి ఏదో ఒకటి చెప్తారు.
చిన్నోడిని బావగారిని పెట్టి
అట్లా పసుపు వేసి
కడగటానిక
కడగడానికి
ఉప్పు పసుపు కలిపి పెట్టేస్తే పాడవకోకుండా నీసు వాసన రాకోకుండా ఉంటాయి.
పాడవకుండా ఉంటాయి.
ఇక్కడ
ఆ,
పక్కన పెట్టేస్తావా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా? ముందు పక్కన పెట్టేసేస్తావా?
పక్కన పెట్టేస్తాను అక్క. పసుపు ఉప్పు కలుపుతాం కదా, పాడవకుండానే ఉంటాయి.
అవును.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం టేస్ట్ మారిపోయింది.
అవును.
చికెన్ ఒకటే దమ్ బిర్యానీ చేస్తాం కదా, అప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం.
అదొకటే. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ అనేది మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.